హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. వాటి వీడియో వచ్చేసి ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. సో ముందుగా మా వాకిట్లో నేను వేసుకున్న ముగ్గు చూపిస్తాను, తర్వాత మా పూజ గది. సో వన్స్ అగైన్ అందరికీ wish you a very happy and prosperous new year. So two thousand twenty four కూడా అయిపోయిందండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోకి అడుగు పెట్టేశాము. So two two thousand twenty four మంచిగా గడిచిన వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా అంతే మంచిగా గడవాలని కోరుకుంటున్నాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఒకవేళ ఎవరికైనా అలా అలా ఉంది అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మట్టుకు ఇలా సాఫీగా సాగిపోవాలని కోరుకుంటున్నానండి. సో ఇదండి ఇవాళ వీడియో. సరే చూద్దామండి నా ముగ్గులు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ప్లీజ్ నా కామెంట్లో పెట్టండి. మేమైతే నో సెలబ్రేషన్స్, నైట్ ఎయిట్ ఓ క్లాక్కి తిని పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచి త్రీ ఓ క్లాక్ లేచి ముగ్గులు వేసుకోవడంతో సరిపోయిందనమాట. సో ఇవాళ న్యూ ఇయర్ కాబట్టి మీకు నా న్యూ ఇయర్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇవాళ ఏంటంటే స్పెషల్ ఏం లేదు, ఎగ్ పులుసు కర్రీ అండ్ అమ్మవారికి సేమియా నైవేద్యం. సో రండి మా వాకిలు చూద్దాం, చూసి ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? మీరు ఎలా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా అది కూడా మా నాతో షేర్ చేయండి, ఓకే అండి. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. యాక్చువల్లీ ఏంటంటే మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోకి అడుగు పెట్టేశాము. సో అందుకు గాను ఈ రెండు వేల ఇరవై ఐదుని మనం మంచిగా కలర్ఫుల్ ముగ్గు వేసుకొని సెలబ్రేట్ చేసుకుందాము, welcome చెప్దాము అని చెప్పేసి ఇలా నేను తీసుకున్న కలర్స్ ఏడు రంగులు అండి. ఇంద్రధనస్సులాగా ప్రతి సంవత్సరం ఆరు కొంటాను, ఈసారి ఏడు రంగులు వచ్చాయి. సో మీ అందరి జీవితాల్లో కూడా ఇంద్రధనస్సులాగా వెలుగొందాలని కోరుకుంటూ ఇదిగోండి ఇవాళ నా ముగ్గు. ఏది వస్తే అది వేయడమే అండి, పర్టికులర్గా ప్రిపేర్ చేసుకున్నది ఏం లేదనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి రాత్రి మబ్బుల బ్రహ్మ గడియలు మూడు అవుతుందన్నమాట. చూపిస్తాను చూడండి, మూడు కాదండి టూ థర్టీ అవుతుంది. ఇదిగోండి టూ థర్టీ అవుతుంది. టూ థర్టీకి ఇప్పుడు మా ఇంట్లో మొత్తం పనంతా చేసేసుకున్నాను. సో ఇదిగోండి పెండింగ్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని వాకిట్లో ముగ్గేసుకుందాము స్థిరంగా కూర్చుని అని చెప్పేసి అనుకుంటున్నాను. సో రండి, ముగ్గు మా వాకిలు తెలుసు కదా, ఇప్పుడు వాకిలు క్లీన్ చేసుకొని ఎంత సందడిగా ఉంది చూసారా.
సో ఇదండి ముగ్గేద్దాం.
నైట్ టూ థర్టీ అవుతున్నా అందరి ఇంట్లో ఇంకా మెలుకుతూనే ఉన్నారనమాట, ముగ్గులు అవి వేసుకుంటూ. ఇదిగో నిన్న వేసిన ముగ్గు. యాక్చువల్ నాకు ఏంటంటే లోటస్ ఇన్ ఇంట్రెస్ట్, సో ఇవాళ కూడా లోటస్ థీమ్తోనే వేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు క్లీన్ చేసుకుందాము, క్లీన్ చేసుకొని ముగ్గేసుకుందాం. సో ఇదిగోండి వాకిలి కడిగేసుకున్నా. యాక్చువల్లీ మేము కింద టైల్ పెయింట్ వేసుకున్నాం అనమాట. సో ఇది జాజు కలర్ ఉంటుంది. సో దానికి తేలే కలర్స్ అన్నీ పెట్టుకొచ్చిన. ఇదిగోండి ఇవి కలర్స్. సో ఈ ముగ్గు సెలెక్ట్ చేసుకున్నాను అనమాట ఇవాళ నేను వేయడానికి. లోటస్ థీమ్ అని చెప్పాను కదా, ఇదిగోండి ఇది లోటస్ థీమ్. ఈ ముగ్గు సెలెక్ట్ చేసుకున్నా. సో ఇది సో ఇదండి ముగ్గు. సో ఇదిగోండి అయిపోయింది. టైం ఫోర్ థర్టీ అవుతుంది ఇప్పుడు. ఇదిగోండి ముగ్గు అయిపోయింది. ఇదిగోండి లోటస్ థీమ్ అని చెప్పాను కదా, లోటస్ థీమ్తోనే ముగ్గేసాను. మధ్యలో పసుపు కుంకుమ వేసి ఒక చేమంతి పువ్వు పెట్టుకున్నాను. ఎంత కలర్స్తో ముగ్గేసుకున్నా ఆ పసుపు కుంకుమ వేస్తేనే అందమండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్ ఎలా ఉందండి. యాక్చువల్లీ ఇక్కడ మీకు కనిపించట్లేదు, డ్రై అయిన తర్వాత కనిపిస్తుంది అనమాట ఇది. ఇదిగోండి ఇక్కడ ఇట్లా తులసి చెట్టు దగ్గర ఇలా వేసాను, జాలి ఉంటుంది కదా దాంతో. సో ఇలా wish you a happy new year two thousand twenty five. So ఇదండి ఇవాళ నా ముగ్గు. ఎలా అనిపించిందండి? నాకు మెయిన్ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి ప్లీజ్. ఆన్ స్పాట్ డిసైడ్ అయ్యి వేయడమే తప్ప ముందు రోజు ఇది వేయాలి అది వేయాలనే కాన్సెప్ట్ ఏం ఉండదన్నమాట. సో ఇప్పుడు చీకట్లో తీస్తున్నాను, మళ్ళీ పొద్దున అయిన తర్వాత ఒక వీడియో షేర్ చేస్తాను మీతోని. ఇది లైట్లో ఇలా ఉందన్నమాట. సో తెల్లవారిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. అయిపోయిందండి. ఇంత చిన్న ముగ్గుకే నాకు గంట పట్టిందండి, గంట గంటన్నర. అంటే ఒక్కదాన్ని కదా చేసుకోవడం అలా. సో ఇదండి, మళ్ళీ వెలుతురులో చూద్దాం. సో ఇదండి ఇంటి ఇంటి ముందు నేను వేసుకున్న ముగ్గులు.
అంటే ఇక పెళ్ళి అయింది ఏమంటున్నారు అసలు.
ఇదిగోండి కలర్ కాంబినేషన్ మబ్బులో ఒకలా కనిపిస్తుంది, ఇప్పుడు మొత్తం ఎండలో ఒకలా కనిపిస్తుంది అనమాట. సో కలర్ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి.
ఆ మధ్యది అది.
ఇదిగోండి ఇది నా ఇవాళటి.
ముగ్గులు. సో ఇది నా అమ్మవారి దర్శనం. న్యూ ఇయర్ రోజు మా ఇంట్లో పూజ అన్నమాట. ఇదిగోండి సేమియా నైవేద్యం అమ్మవారికి. అమ్మవారికి డైలీ మందార పూలు దొరుకుతున్నాయండి. ఇదిగోండి పైన శివయ్య. సో ఇది ఇవాళ నా బ్లాగ్. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. Actually చాలామంది చాలా గ్రూప్లో మెసేజ్ పెట్టారు, సో మనది కొత్త సంవత్సరం కాదు, మనం సెలబ్రేట్ చేసుకోవద్దు అని. అది కూడా నేను ఏకీభవిస్తాను. కాకపోతే ఏంటంటే న్యూ ఇయర్ అంటే మనకు క్యాలెండర్ చేంజ్ అవుతుంది. ప్లస్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోంచి మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోకి అడుగు అడుగు పెడుతున్నాం కాబట్టి అది మనం ఏమంటారు మనం చూసుకుంటాం కాబట్టి దాన్ని కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాలని నా ఉద్దేశం అన్నమాట. సో అందుకని ఇలా విష్ చేయడం, ఇలా సెలబ్రేట్ చేసుకోవడం. ఎందుకంటే మనము మనం పాత క్యాలె అంటే పంచాంగం వేరే పంచాంగం వేరే ఉంటుంది, ఈ క్యాలెండర్ వేరే ఉంటుంది కదా. మనం పంచాంగం చూస్తాము, బట్ ఎక్కువ చూసేది క్యాలెండర్ కదా. సో ఈ క్యాలెండర్ని కూడా మనం సెలబ్రేట్ చేసుకోవడమే కదా. అంటే మనకి డిసెంబర్ అయిపోయింది, జనవరిలోకి వచ్చేసాము. సో మళ్ళీ జనవరి టు డిసెంబర్ మళ్ళీ ఒక త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి కదా, అది సెలబ్రేట్ చేసుకోవడమే కదా. అందుకని ఇలా న్యూ ఇయర్ని ఇలా సెలబ్రేట్ చేస్తున్నాను అనమాట. సో చాలామంది చాలా గ్రూప్లో పెడుతున్నారు మనది కాదు, మనం సెలబ్రేట్ చేసుకోవద్దు అని. సో చేసుకోవడానికి ఏమీ లేదండి, జస్ట్ ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఇంట్లో ఏదైనా స్వీట్ చేసుకొని తినేసి దేవుడికి దండం పెట్టు పెట్టేసుకోవడం. ఎందుకంటే ఈ మూడు వందల అరవై ఐదు రోజులు దేవుడా మమ్మల్ని చల్లగా కాపాడు తండ్రి అని దేవుడికి ఒక విన్నపం అలా వేసి మనం మొక్కుకోవడమే. సో ఇది నా ఉద్దేశం అండి. కొత్త సంవత్సరము అంటే ముందు రోజు తాగి తినడము, తూలడము అలాంటివి ఏమి ఉండవు మా ఇంట్లో. జస్ట్ క్యాజువల్గా ఉంటుంది, మామూలుగా రొటీన్ లైఫ్లో నడిచిపోతుంది. కాకపోతే జాన్ ఫస్ట్ రోజు మట్టుకు ఇలా ముగ్గులు వేసుకొని సెలబ్రేట్ చేసుకుంటామండి. సో చాలామంది ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారు. కొంచెం పార్టీస్ చేసుకునే వారేమో చేసుకుంటారు, పాత కల్చర్ నుంచి వస్తుంది కదా, అలా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకుంటారు. బట్ మేము మాత్రం పార్టీస్ గిటీస్ ఏం చేసుకోమన్నమాట. బట్ ఓన్లీ ఇలా ముగ్గులు వేసుకొని పూజ చేసుకొని ఒక స్వీట్ చేసుకొని తినేసి ఇంకా మా చెల్లెలు అయితే గుడికి వెళ్ళి దండం పెట్టేసుకుంటారు. ఎందుకంటే మనకు ఇయర్ చేంజ్ అవుతుంది కదండి, ట్వంటీ ఫోర్లోంచి ట్వంటీ ఫైవ్లోకి వచ్చాము. సో ట్వంటీ ఫోర్ ఓకే మంచిగా గడిచింది అనుకుంటే ట్వంటీ ఫైవ్ కూడా అంతే మంచిగా గడవ అంతే మంచిగా గడవాలి స్వామి అని దండం పెట్టుకొని రావడం అంతే అండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. Once again wish you a happy new year.
ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఓకే అండి, thanks.
So ఇవండి నా ముగ్గులు ఎలా ఉన్నాయండి? ప్లీజ్ కామెంట్లో మెన్షన్ చేయరా ఎలా ఉన్నాయో. Once again wish you a very happy new year అందరికీ. Thanks అండి, thanks for watching.